ఈ మధ్యకాలంలో మరి మార్పులను వచ్చే తిరుమలలో
చాలా మార్పులు వచ్చాయి. పోయిన ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం చాలా మార్పులు చేసింది. బ్రహ్మాండంగా ఉన్న ఫెసిలిటీస్, ప్రసాదం కానీ, లడ్డు కానీ, దైవ దర్శనం కానీ, ఇక్కడ ఆధ్యాత్మికంగా కానీ బ్రహ్మాండంగా ఉన్నాయి.
ప్రధానంగా మీరు గమనించిన మార్పులు ఏంటి అసలు తిరుమల ఈ మధ్యలో?
లడ్డు, అన్నప్రసాదం, క్యూ లైన్ దర్శనంలో దర్శనం, జవాబీతనం అంటే మనం అడిగితే రెస్పాన్స్గా జవాబు ఇవ్వడం, అలాంటి మార్పులు చాలా జరిగాయి. అలా గత ప్రభుత్వంలో అసలు ఇది మొత్తం క్రైస్తవ మతంలో మారిపోతాని భయపడేవాళ్ళం. హిందూ మతం చాలా దెబ్బతీసేటట్టుగా ఆ ప్రభుత్వం పనిచేసింది. అలా కాకుండా బ్రహ్మాండంగా ఉంది. ఇప్పుడు
ఇప్పుడు లడ్డు క్వాలిటీలో కూడా చేంజ్ వచ్చిందా?
చాలా క్వాలిటీ వచ్చింది, చాలా క్వాలిటీ వచ్చింది. లడ్డు బాగున్నది. ఎలాంటి అంటే నాణ్యత చాలా బాగున్నది.
ఇప్పుడు కొంతమంది అంటున్నారు తిరుమల ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక కానీ ఇప్పుడు ఈ మధ్య మెయింటెనెన్స్ బాగోట్లేదు, అసలు ఎవరూ పట్టించుకోవట్లేదు, భ్రష్టు పట్టిస్తున్నారు అంటున్నారు. దాని గురించి అంటారు?
చాలా పట్టించుకుంటున్నారు. పోయిన ప్రభుత్వం కంటే చాలా బ్రహ్మాండంగా పట్టించుకుంటున్నారు. నీట్నెస్ కానీ, శానిటైజర్ కానీ, లడ్డు కానీ, అన్నప్రసాద్ కానీ, దైవ దర్శనాలు కానీ, అధికారులు కానీ చాలా స్పందన ఉంది. బాగా పట్టించుకుంటున్నారు, బాగా చేస్తున్నారు. తెలుగుదేశం ప్రభుత్వమే బాగా చేసింది. ఇలానే చేయాలని కోరుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు.
ఇప్పుడు ఈ సదుపాయాల పట్ల మీరు సంతృప్తిగా ఉన్నారు శ్రీవారి భక్తుడిగా?
చాలా సంతృప్తి ఉన్నాము. మున్ముందుగా ఇలానే కొనసాగాలని కోరుకుంటున్నాము. మళ్ళీ ఇలాంటి ఫెసిలిటీని దెబ్బతినకుండా ఉండాలంటే ఇలాంటి ప్రభుత్వం ఉండాలని కోరుకుంటున్నాం.
కొంతమంది గోవుల గురించి కూడా మాట్లాడుతున్నారండి, గోవులు చనిపోయాయని చెప్పి, దాని గురించి ఏమంటారు?
గోవులు చనిపోయినంటే అదే అక్కడ ఇక్కడ ఎంత దూరం ఉన్న గోవుల గురించి చనిపోతే ఊరుకునే వాళ్ళు కారు. చూడండి చేయండి మాట్లాడడం పద్ధతి కాదు అది. అంటే గోవులు చనిపోతే ఎవరు కూడా ఊరుకోరు. ఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఉన్నారు, ఇతర పార్టీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ లైవ్ వీడియో పెడతారు, చూస్తారు. కాబట్టి అలా మాట్లాడడం సరిగా చూసి మాట్లాడాలి. దానికి ప్రూఫ్ ఉంటే మాట్లాడడం కరెక్ట్, కానీ చూడకుండా వేరే వాళ్ళ మీద నిందలేసి మాట్లాడడం కరెక్ట్ కాదు.
ప్రూఫ్లు అడిగితే చూపించట్లేదు, రమ్మంటే రావట్లేదు వాళ్ళు.
అదే అంటున్నా, ఓన్లీ ప్రభుత్వాన్ని ఒక ఏమంటారు దుష్ప్రచారం, అపనిందన పాలు చేయడానికి ప్రయత్నం చేస్తుంది తప్ప అలా ఉన్న ఆవులు చచ్చిపోతే ఊరుకుంటారండి? హిందువులు ఊరుకుంటారా? వేరే ఇతర పార్టీ వాళ్ళు ఊరుకుంటారా? అవన్నీ బీఎస్పీ ఉంది, బీజేపీ ఉంది, కాంగ్రెస్ ఉంది, వైఎస్ఆర్సీపీ ఉంది, వాళ్ళందరూ లైవ్ వస్తారు కదా. అలా మాట్లాడడం తప్పు కాదు. దేవస్థానం మీద చెడు మాటలు మాట్లాడడం తప్పది. ఎవరు మాట్లాడినా తప్పది, ఏ పార్టీ వాళ్ళు మాట్లాడినా తప్పు. దేవస్థానం హిందూ సాంప్రదాయాన్ని మంచిగా తీసుకుపోయే మార్గంలో మాట్లాడాలని మా మరి.
అంతకుముందు లడ్డూలో చేశారు, ఇప్పుడేమో గోవులతో చేశారు, మరి ఏం చెప్తారు అలాంటి వాళ్ళకి మీరు?
ఇంకేం చేస్తారు? వాళ్ళకి దేవుడే చూస్తారు, వెంకటేశ్వర స్వామి బుద్ధి చెప్తాడు వాళ్ళకి.
స్వామివారి దర్శనం చేసుకున్నారా?
చాలా మంచిగా అయింది దర్శనం.
ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం వారి సదుపాయాలు కానీ ఏర్పాట్లు వస్తువులు ఎలా ఉన్నాయి?
పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం చాలా మంచిగా ఉన్నాయి ఏర్పాట్లన్నీ,
చంద్రబాబు గారు వచ్చిన తర్వాత నిజంగా ఇక్కడ ఫెసిలిటీస్ బాగున్నాయా?
చాలా మంచిగా ఉన్నాయి. ఎవరు చెప్పినా చెప్పకపోయినా చాలా మంచిగా ఉన్నాయి, అన్నీ అద్భుతమే. ఇంకోటి లడ్డు కూడా చాలా బాగుంది. ఇది ఏంటంటే మనకు పోయిన గత ప్రభుత్వంలో ఏం లేకుంటుండే, అన్నప్రసాదం కూడా దొరకకుంటుండే సరిగ్గా. ఈ ఇక్కడ పార్సాటి ఉండే ఒక క్రిస్టియన్ మతస్థులు చాలా మంది ఉన్నారు ఇక్కడ, వారిని ఏరి తీసేస్తే బాగుంటుంది.
అన్న ప్రసాదాలు కానీ లడ్డు టేస్ట్ కానీ ఎలా ఉంది?
చాలా మంచిగా ఉన్నది అప్పటికన్నా ఇప్పుడు చాలా మంచిగా ఉంది.
ఓకే.
అప్పుడు కొవ్వు పదార్థాలు కలిసిండే, ఇప్పుడు లేవు అవి. అంతా చాలా మంచిగా ఉండే.
అక్కడ నుంచి బాగా జరిగింది.
స్వామివారి దర్శనం బాగా జరిగిందా? ఓకే.
చాలా
టీటీడీ పాలక మండలి ఏర్పాట్లన్నీ సదుపాయాలు అన్నీ బాగున్నాయా?
చాలా బాగున్నాయి. ఇంతకు ముందు కన్నా ఇప్పుడు చాలా బాగున్నాయి. ఇప్పుడు
ఓ, గతంలో ఎలా ఉండే, ఇప్పుడు ఎలా ఉన్నాయి?
మేము ఒక 1 ఇయర్ బ్యాక్ వచ్చామండి. 1 ఇయర్ బ్యాక్ వస్తే మాకు అక్కడ భోజనాల సదుపాయాలు కొంచెం డిఫరెంట్గా ఉండేది. ఇప్పటికి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా నీట్నెస్ కానీ, అక్కడ ఫుడ్ పెట్టడం కానీ, అక్కడ భోజనాలు టేస్ట్ కానీ చాలా బాగుంది.
ఓకే
మాకు దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి.
ఓకే, అన్ని వస్తువులు బాగున్నాయి ఇక్కడ?
మన వసతులు చాలా బాగున్నాయి. ఇంతకుముందు మనకు టీటీడీ ఛానల్ కూడా వచ్చేది కాదు భక్తులకి.
అవును.
ఈసారి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మనకు టీవీలు కూడా మళ్ళీ పెట్టడం జరిగింది. ఇంతకుముందు పాడైపోయినాయి అని మొత్తం తీసేసిండే వాళ్ళు. ఇప్పుడు మళ్ళీ కొత్త ఏర్పాట్లు చేసి బాగా అక్కడ ప్రసాదాలు ఇవ్వడం కానీ, చిన్నపిల్లలకు పాలు అన్నీ అందుబాటులో వచ్చేదాన్ని కానీ
ఓకే, అంటే వెయిటింగ్ హాల్లో కూడా చిన్నపిల్లలకు పాలు ప్రసాదాలు అన్నీ అందుతున్నాయా?
అన్నీ అందుతున్నాయండి. చాలా బాగా టైం టు టైం అందుతుంది. ఇక్కడ దర్శనం కొంచెం లేట్ అయితే అక్కడ వెంటనే ప్రసాదం వచ్చేస్తుంది అక్కడికి.
ఓకే
ప్రజలకు అందరికీ భక్తులకి చాలా బాగా అనుకూలంగా చేస్తున్నారు అంతా.
ఓకే, మరి మీరు ఇక్కడ వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు కదా, సంతోషంగా ఉన్నారా?
సంతోషం, చాలా హ్యాపీ. మళ్ళీ మేము రావాలని మాకు అనిపిస్తూ ఉండదు. మేము ఇంతకు ముందు అనగా ఇప్పుడు చాలా వ్యత్యాసం ఉంది.
ఓకే, లడ్డు టేస్ట్ చేశారు కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా చాలా బాగుందండి.
ఏంటి ఇంతకు ముందు దానికి ఇప్పుడు దానికి ఏదైనా తేడా ఉందా?
ఇంతకు ముందు దానికంటే కొంచెము వేరే కనపడేది. కొంచెము లడ్డులో కొంచెం తేమ శాతం ఎక్కువ కనబడతా ఉన్నది అప్పుడు.
ఇప్పుడా? ఓకే
ఇప్పుడు బాగుంది.
ఓకే
మనము ఇంటికి తీసుకెళ్ళేంత లోపల మొత్తం కరిగిపోయేదండి అంత, కొంచెం ఇదైపోయేది. ఇప్పుడు చాలా బాగుంది లడ్డు అంతా కానీ అంతా చంద్రబాబు నాయుడు గారు బాగా మెయింటైన్ చేస్తున్నారు.
ఓకే
ప్రభుత్వం చాలా ఉంది, కూటమి ప్రభుత్వం చాలా బాగా చేస్తుందండి.
ఓకే, నగర నియోజకవర్గం నుంచి వచ్చారు. ఓకే, స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
ఇంకా అవ్వలేదు, కంపార్ట్మెంట్లు బయట వచ్చాం.
ఓకే ఓకే,
ఇప్పుడు తెల్లారిపోయాం 11 గంటలకి. ఇప్పుడు టోకెన్ ఇచ్చారు, రిటర్న్ టోకెన్ ఇచ్చి బయట వచ్చి కూర్చున్నాం.
తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి వారు ఏర్పాట్లు కానీ వసతులు అన్నీ బాగున్నాయా?
అన్నీ బాగున్నాయి, చాలా బాగుంది, చాలా బాగుంది.
ఓకే, అన్నప్రసాదం రుచి చూసారా?
చూసాం, సాంబార్ అన్ని ఇచ్చి పెట్టారు, బాగానే ఉంది, తిన్నాం, బాగానే తిన్నాం, చాలా బాగుంది.
ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి మొత్తంగా?
ప్రభుత్వానికి కానీ ప్రభుత్వం బాగా చేసింది, బాగా చేసింది.
అవునా? ఓకే, అంటే గత ప్రభుత్వంలో ఎలా ఉండేది, ఈ ప్రభుత్వంలో ఎలా ఉంది?
ఆ ప్రభుత్వంలో చాలా వరస్ట్గా ఉండేది అన్నీ, ఇప్పుడు చాలా నీట్గా చేసి అన్నీ బాగానే చేస్తున్నారు.
ఓకే, సంతోషం. అయితే దర్శనం బాగా జరిగిందా?
చాలా సంతోషం.
బాగా జరిగిందండి. చాలా అవకాశాలు కూడా చాలా బాగున్నాయి ఇక్కడ.
అంటే టీటీడీ వారి సదుపాయాలు కానీ ఏర్పాట్లు కానీ వసతులు కానీ ఎలా ఉన్నాయి?
మంచి మంచి అన్నీ బాగున్నాయండి. మాకు ఎప్పుడు చాలా లేట్ అయ్యేది, ఈసారి 2 గంటలలో బయటపడ్డామండి. ఫుడ్ పెట్టారు, కూర్చోబెట్టి మంచినీళ్ళు ఇచ్చారు, మర్యాదగా అందరి తోపులాట ఏం లేదు, సవ్యంగా అందరు వచ్చి పలకరింపి బాగా చేశారండి. మాకు మంచిగా అనిపించింది. భగవంతుడు ఇప్పుడు ఉన్నాడా ఇక్కడ నిజంగానే అనిపించిందండి.
ఓకే, అంటే గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
వెంకటేశ్వర స్వామి ఉన్నారు. గతంలో అయితే చాలా అవస్థలు పడిపోయాయండి, చిన్నపిల్లలు తీసుకొని కొంచెం అవస్థలు చాలా పడ్డారు చిన్నపిల్లలు. నేను కూడా వచ్చాను గతంలో కూడా, నేను గోవింద మాల వేసుకొని కూడా వచ్చాను నేను. చాలా కష్టాలు అయినాయండి అప్పుడు, చాలా ప్రాబ్లమ్స్ అయినాయండి.
అంటే ఓకే, అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
ఇక చెప్పకూడదు కానీ చాలా ప్రాబ్లమ్స్ అయినాయి. ఇప్పుడైతే చాలా బాగుందండి.
ఓకే, అన్నప్రసాదం ఎలా ఉందమ్మా?
అన్నప్రసాదం అబ్బో తినలేకపోతున్నామండి, ఎంత అంటే అంత ఇస్తున్నారు, లిమిట్ అని లేదు, తినలేకపోతున్నాం. బాగుంది. తండ్రి ఇట్లనే అందరినీ చల్లగా చూసి ఏపీ కానీ తెలంగాణ కానీ ఏ రాష్ట్రం నుంచి ప్రతి ఒక్కడు భక్తుడే తండ్రికి.
మహిళలకి ఏర్పాట్లు ఎలా ఉన్నాయా?
మహిళలకు అందరికి ఉన్నాయి, పిల్లలకు కూడా పాలు ఇవ్వడానికి కూడా వాళ్ళు సెక్యూరిటీ గార్డ్ అమ్మ అక్కడ కూర్చో ఫ్యాన్ కింద అని చెప్తున్నారు. తల్లులు పాలిస్తే మళ్ళీ క్యూ లైన్లో పంపిస్తున్నారు. ఆ సదుపాయం కూడా ఉందండి.
ఇప్పుడు మరి గతంలోకి ఈ మధ్యకాలంలోకి తిరుమలలో మార్పులు వచ్చాయంటున్నారు, మరి నిజమేనా అదంతా?
చాలా మార్పులు వచ్చాయి,
వాష్రూమ్స్ ఇవన్నీ ఎలా ఉన్నాయి? రూమ్స్ కానీ ఎలా జరిగింది మొత్తానికి మీకు?
బాగున్నాయండి. దర్శనం అయితే బాగా జరిగిందండి, 100% అది సాటిస్ఫైడ్.
ఇక్కడ ఏర్పాట్లు కూడా మొత్తం బాగున్నాయా?
అన్నీ బాగున్నాయి.
కొంతమంది అంటే తిరుమలలో కొద్దిగా నీట్నెస్ లేదు, క్లీన్గా లేదు, పట్టించుకోవట్లేదు అంటున్నారు.
లేదు లేదండి, అవన్నీ కావు, వేస్ట్ మాటలు అవన్నీ. ఇంత చేస్తున్నారంటే అదే గ్రేట్ చాలా.
అంటే భక్తుల్లో కొంతమంది ఈ విధంగా చెబుతున్నారు అనమాట, బాగోట్లేదు అని, అది నిజమా కాదా అని చెప్పేసి.
ఇగో భక్తుల చేతిలో కూడా ఉంటుంది క్లెన్లీనెస్ పెట్టాలంటే. అది వాళ్ళ ఓన్లీ టీటీడీ వాళ్ళే కాదు, వీళ్ళు కూడా కొంచెం చేయాల్సి వస్తుంది. అలా 100% సాటిస్ఫైడ్ అండి.
సాటిస్ఫాక్షన్ ఉన్న దర్శనం ఇటు పట్ల. లడ్డు తీసుకున్నారా?
10 తీసుకున్నాను, 10 + 1 11.
లడ్డు క్వాలిటీ ఎలా ఉంది?
లడ్డు క్వాలిటీ అయితే బాగుంది, బాగుందండి, సూపర్.
అన్నప్రసాదం ఎలా ఉంది?
వండర్ఫుల్, అబ్సల్యూట్లీ.
ఓకే,
ఎట్లా అంటే బిఫోర్ మేము ఎప్పుడు వచ్చినాం కదా, దానికొంత ఎక్కువనే మంచిగా దర్శనం అయింది. ఇప్పుడు చూసినా wonderful it is, so much, so much wonderful.
okay, అంటే TTD వారి ఏర్పాట్లు సదుపాయాలు అన్నీ బాగున్నాయా?
అన్నీ బాగున్నాయి, క్లీన్ ఉన్నది సిటీ కూడా, అందరు కూడా మంచి అనిపిస్తుంది.
ఓకే
ఇంకా ఏమంటే మీ టీటీడీ ఇది ఏమున్నది కదా వర్క్, ఎక్సలెంట్ వర్క్ ఉన్నది.
ఓకే, అన్నప్రసాదం ఎలా ఉంది?
ఎక్సలెంట్ వర్క్ బాగున్నది, అది కూడా మంచిగా ఉన్నది. బిఫోర్ వరకు ఇప్పుడు కూడా ఎక్కువ మంచిగా ఉంటుంది అని నేను. ఇది లడ్డు తిన్నాం, Nice it is.
ఓకే, లడ్డు తిన్నారా? ఎలా ఉంది? Okay, గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది? 10 months కాలంలో ఇక్కడ టీటీడీలో డెవలప్మెంట్స్ ఉన్నాయా అంటే ఏం చెప్తారు?
చాలా డెవలప్మెంట్ ఉన్నాయి. అప్పుడు వచ్చిన తర్వాత ఇప్పుడు చాలా గుడ్ వేరియేషన్. అంటే క్లీన్ ఉన్నది, డెవలప్మెంట్ మంచిగా ఉన్నది, ఫెసిలిటీస్ కూడా మంచిగా ఉన్నాయి. మళ్ళా క్లీన్, మళ్ళీ ఏమంటారు, అన్ని దర్శనం నైస్ it is, అన్నీ బాగున్నాయి, అందరికి బాగున్నాయి.
వాటర్ ఫెసిలిటీస్ కానీ ఫీమేల్స్కి అందరికీ బాగుంది.
తమిళనాడు, గుడియాత్తం.
తమిళనాడా? ఓకే. ఎన్నిసార్లు వచ్చారు మీరు తిరుపతి ఇక్కడికి?
మేము వస్తాం అప్పుడు, ప్రతి నెల వస్తాం మేము, నెల వస్తాం.
ప్రతి నెల వస్తారా? ఓకే. మరైతే ప్రతి నెల వస్తున్నట్టు మీకు ఈ మధ్యకాలంలో తిరుమలలో మార్పులు ఉన్నాయా లేదా?
మార్పులు ఉన్నది. దీని ముందుగా ఇప్పుడు చాలా చంద్రబాబు వచ్చిన తర్వాత బాగానే ఉన్నది కొంచెం.
ఓకే.
ముందు దర్శనానికి ఊరినే చాలా టైం లేట్ పడుతుంది, ఇప్పుడు వెంట వెంటనే చేస్తారు. నైట్ అర్లీ మార్నింగ్ కింద ఆధార్ కార్డు దర్శనం ఇస్తూ ఉంది, అది చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు నైట్ 9కే స్టార్ట్ చేసినారు, చాలా యూస్ఫుల్గా ఉంటుంది అది. అది చేసుకుని వచ్చినాము, మళ్ళీ వెంటనే దర్శనం అవుతుంది, చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు చంద్రబాబు వచ్చిన తర్వాత చాలా బాగుంటుంది నేను అనుకుంటాను.
ఓకే. ఓకే. అంటే మొత్తంగా మీరు చూసారు ఇక్కడ మరి మెయింటెనెన్స్ అంతా కూడా?
మెయింటెనెన్స్ చూస్తే అంతా బాగానే ఉంది, బాగానే ఉంది.
ఓకే. వాష్రూమ్స్ ఇవన్నీ ఎలా ఉన్నాయి? రూమ్లు?
రూమ్స్లో అంతా బాగుంది, రూమ్స్ బాగుంది. మళ్ళీ రూమ్స్ ముందు ఆటో అటు ఉండదు, హీటర్ అంతా ఉండదు. ఇప్పుడు హీటర్ ఉంది, ప్రతి రూమ్లో ఉండదు. కానీ 50 రూపాయల రూమ్లో అంతా ఉంది హీటర్, అది చాలా గొప్పగా ఉంది. దీని ముందుంటే ఆటో అటు ఉంటే దూరంగా వెళ్ళాలి, బయట వెళ్ళాలి. ఇప్పుడు అట్లా లేదు, రూమ్లే ఉంది, హీటర్ ఉంది, అన్నీ ఉంది. మన రూమ్లే మనం తిందాము.
అన్నప్రసాదం తిన్నారా?
అన్నప్రసాదం ఎప్పుడు అది వచ్చేది ఒక్కొక్కసారి తింటాము. చాలా బాగుంది.
ఇప్పుడు క్వాలిటీ ఎలా ఉంది? ఇప్పుడు
క్వాలిటీ బాగుంది, అన్నీ బాగుంది, మెయింటెనెన్స్ బాగుంది. హోటల్ వెళ్తా కూడా చాలా లేట్ అవుతుంది, కానీ ఇక్కడ లేట్ కూడా అయ్యలేదు. వెంటనే వెంటనే వచ్చి మనం భోజనం చేస్తాం, వెంటనే కడుపు ఆగిలేదు తిరుగుతుంది, చాలా కడుపు చల్లగా అవుతుంది వస్తేనే.
దర్శనం బాగా జరిగిందా?
బాగుండింది. అన్ని సార్లు ఈ తడు చాలా తృప్తిగా ఉండింది. నేను ఒక్కొక్క నెలనే తిరుపతి వస్తాను. ఒక నెల తవరకుండా తిరుపతి వచ్చి ఆయన దర్శనం చేస్తేదా నాకు చాలా సంతోషంగా ఉంటుంది.
ఓకే, అన్నప్రసాదం కానీ లడ్డు కానీ ఎలా ఉన్నాయి రుచి?
ఇప్పుడు అన్నీమే బాగుండదు, అన్నీమే ఫైన్గా ఉండదు, చాలా బాగా తృప్తిగా పోతాం దర్శనం చూసేసి.
ఓకే, టీటీడీ ఏర్పాట్లు కానీ సదుపాయాలు వసతులు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి. ఈ సంవత్సరం అన్ని బాగా చేసినారు. అన్ని బాత్రూమ్ గీత్రూమ్ అన్ని నీట్ గా బాగా అంతా బాగుంది, బాగా సౌకర్యం అంతా.
మీకు అన్నప్రసాదం కానీ లడ్డు రుచి చూసారా, ఎలా ఉన్నాయి?
బాగున్నాయి, చూసినాం.
మీరు ఎన్నిసార్లు వచ్చారు తిరుపతికి?
7-8 టైమ్స్ వచ్చి ఉంటాను.
ఎలా ఉన్నాయి ఇక్కడ ఫెసిలిటీస్ ఇవన్నీ కూడా?
బాగున్నాయండి. క్రితం సంవత్సరం కూడా వచ్చాము సేమ్ మా మనవడి గురించి. క్రితం సంవత్సరం మీద పోల్చుకుంటే ఈ సంవత్సరం అయితే చాలా బాగా అనిపించింది. ఫుడ్ క్వాలిటీ బేసికల్లీ
ఓకే, ఇక్కడ రూమ్స్ క్లీన్నెస్ కానీ వాష్రూమ్స్ ఇవన్నీ ఎలా ఉన్నాయి ఏర్పాట్లు?
క్లీనింగ్గానే ఉన్నాయి, క్లీన్గానే ఉన్నాయి.
అంటే ఇక్కడ కొంతమంది భక్తులకు సంబంధించి కావచ్చు, ఏర్పాట్లు వాళ్ళ కోసం సెక్యూరిటీ కావచ్చు, ఇవన్నీ ప్రాపర్గా మెయింటైన్ చేస్తున్నారా?
చేస్తున్నట్లే అనిపిస్తోంది.
ఫుడ్ క్వాలిటీ కూడా బాగుందంటారా? వడ కానీ?
డెఫినెట్గా బాగుంది. మెయిన్ సాంబార్లో క్వాలిటీ తెలిసింది నాకైతే. <laughs> సాంబార్లో ఎక్కువ ఇంగు వేయకుండా టేస్టీగా తినేటట్టు అయితే ఉంది ఇప్పుడు ఈవేళ మేము తిన్న ఫుడ్లో అయితే.
శ్రీవారి భక్తురాలుగా ఇక్కడ సదుపాయాల పట్ల మీరు సంతృప్తిగా ఉన్నారా లేదంటే ఏం చెప్తారు?
ఎస్, 100% సంతృప్తిగా ఉన్నాను.
రాజశేఖర్.
స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
బాగా జరిగిందండి.
ఓకే, ఇక్కడ టీటీడీ వారి ఏర్పాట్లు వసతులు సదుపాయాలు ఎలా ఉన్నాయి?
అప్పటికి పూర్వం కంటే మంచిగానే ఫుడ్ అయితే చాలా బాగుంది.
ఓ
కర్రీస్ బాగున్నాయి, సాంబార్ బాగుంది, మజ్జిగ బాగుంది, వడ కూడా
ఓకే, అంటే గతంతో పోలిస్తే ఇప్పుడైతే చాలా బాగుందంటారా?
100% బాగుందండి.
మరి గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వచ్చారా ఇక్కడికి?
ప్రతి సంవత్సరం వస్తానండి. 2008 నుంచి వస్తున్నాను.
ఓకే, అంటే జగన్ ప్రభుత్వంలో ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, సదుపాయాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి?
ఫుడ్ అయితే బాగైంది, ఇంకా అంత బాగానే ఉంది.
ఈ 10 నెలల కాలంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన డెవలప్మెంట్స్ ఏమున్నాయి అంటే ఏం చెప్తారు?
అన్నీ బాగానే డెవలప్ అవుతున్నాయి, ప్రతి సంవత్సరం డెవలప్ అవుతూ ఉంది. నడకదారి కానీ.
ఇప్పుడు టీటీడీ వారి ఇక్కడ ఏర్పాట్లు కానీ సదుపాయాలు కానీ ఎలా ఉన్నాయి, అసలు శుభ్రత ఎలా ఉంది?
సార్, ఇండియాలో నంబర్ 1 శుభ్రత ఇదే. నేను కాశీ కూడా పోయినా, రామేశ్వరం కూడా పోయినా, ఎక్కడ పోయినా ఇంతకంటే మంచి వరల్డ్ లేకపోవచ్చు. ఇదైతే పర్ఫెక్ట్,
ఓకే ఓకే, అన్నప్రసాదం అన్నీ బాగున్నాయి అయితే.
అన్నీ బాగున్నాయి.
ఓకే, లడ్డు ఎలా ఉంది?
లడ్డు మంచిగా ఉందండి.